జనహిత పాదయాత్రకు జనం లేకుండా పోయారని మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ ఆరోపించారు సంగారెడ్డి జిల్లా ఆందోళనలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా క్రాంతి మాట్లాడుతూ అసలు పాదయాత్ర ఎందుకు చేస్తున్నారో అని ఇప్పటి వరకు ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేయలేదన్నారు ఏ నియోజకవర్గాల్లో బలహీనతగా ఉన్నారో ఆ నియోజకవర్గాల్లో ప్రజల సంతృప్తి కోసం పాదయాత్ర చేస్తున్నారని ఆరోపించారు ఆ డబ్బుల్ని కలెక్టర్ కూడా గవర్నమెంట్ ఉన్నప్పుడు డిపాజిట్ మరి ఎందుకు దళిత బంధు ఇస్తలేరు నియోజకవర్గంలో బట్టి నియోజకవర్గంలో ఇచ్చిన కదా సేమ్ ఇదే నేను వేరే చెప్తలే బట్టి నియోజకవర్గంలో ఇచ్చాడు కదా దళిత బంధు మారి దామోదర రాజనరసింహ గారి నియోజకవర్గంలో ఎందుకు ఇస్తలేరు బట్టి సీనియరా దామోదర రాజనరసింహ సీనియరా దామోదర రాజినాయ ఉప ముఖ్యమంత్రి కదా ఇంతకుముందు దాపా ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉప ముఖ్యమంత్రి చేసిండు ముందు రెండు సంవత్సరాలు మంత్రిగా చేసిండు కదా అంత సీనియర్ మంత్రి కదా మరి ఎందుకు ఆయన నియోజకవర్గంలో ఉన్న దళితులకు దళిత బంధు ఇవ్వలేకపోతున్నాడు ఆయన కదా మరి ఎవరిని వదిలిపెట్టి నేను ఇల్లు ఇచ్చినా అది ఇచ్చినా అంటే కార్యకర్తలకు కార్యకర్తలకు కూడా పాపం ఆయనను అనుసరించే కొందరికి లబ్ధి చేకూరే పని తప్పించి ఈ నియోజకవర్గంలో ప్రజలకు పనికొచ్చే ఏ పని కూడా దామోద రాజ్నాథసింహ చేస్తలేడు దామోదర్ రాజ్నాథసిమారు ఏది చేయాలనుకున్నా కూడా దాని వెనకాల ఏమైనా ముళ్ళే వచ్చేది ఉన్నదా లేదా అని ఆలోచిస్తాడు ఎంత వస్తుంది మనం ఎంత చేసుకోవచ్చు దానికి ఎంత రెట్టింపు ఎస్టిమేషన్ వేయాలి ఈ లెక్కలు తప్పించి నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలనే యావ ఎప్పుడు కూడా భవిష్యత్తు దామోదరం లేదు ఇప్పుడు కూడా భవిష్యత్తు దళిత బంధిస్తారు నాకేమొస్తుంది అని అనుకుంటుండేము అందుకే దళిత పంపిస్తాడే మేము ఉన్నప్పుడు ఏమన్నారు మీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు మీ కార్యకర్తలు ఇచ్చుకున్నారు అన్నారు లెక్కలు తీద్దాం లెక్కలు దిద్దాం మా కార్యకర్తలు ఉన్నారు మా పార్టీ కార్యకర్తలు ఎవరు ఉన్నారు మీ పార్టీ కార్యకర్తలు లెక్కలు దిద్దాం నేను రెడీ ఉన్నాను దాన్ని చెప్తాను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓ మీ పార్టీలకి ఇచ్చుకుంటుంటారు ఏ పార్టీ అయినా సరే మేము ఇచ్చిన వందలు ఇచ్చిన వందలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు బీఎస్పీ వాళ్ళు ఉన్నారు బీజేపీ వాళ్ళు ఉన్నారు అన్ని రకాల పార్టీలకు ఇచ్చినాం ఎందుకంటే రెండు గ్రామాలని మేము యూనిట్గా తీసుకొని చేసినాం ఆ గ్రామంలో ఎవరున్నా సరే ఇవ్వాల్సిందిగా ఇచ్చేసినాం మేము ఆ తర్వాత మేము ఇచ్చిన డిచిన లో కూడా తీయండి మేమిచ్చిన మీకు దమ్ము ఉంటే మేమిచ్చిన పదకొండు